మన పొజిషన్ లెటర్ కానీ ఇప్పుడు మండే నుంచి ఇక్కడ ఆఫీస్కి తిరుగుతున్నాం సార్. తిరుగుతునేసరికి ఆయన ఏదో మీటింగ్లో వెళ్ళిపోవడంతో ఈరోజు ఉంటారని తెలిసి నేను ఆఫీస్కి వచ్చాను సార్. ఆఫీస్కి దరఖాస్తు పెట్టాక సోమవారం రోజు దరఖాస్తు పెట్టాక ఆయన ఏం చేశారంటే విఆర్ఓ గారికి అప్పచెప్పారు సార్, వెళ్ళి అక్కడ కొలతలు తీసుకోండి అని అనేసి. అలాగే విఆర్ఓ గారు మంగళవారం వచ్చి కొలతలు తీశారు సార్. మా ఇంటిది కొలతలు తీసి మళ్ళీ వచ్చేసరికి ఈయన సైన్ అవ్వలేదు సార్. ఈ రోజు ఈ మధ్యన గ్రామ సభలని ఇవన్నీ ఆయన వెళ్ళిపోయారు. విఆర్ఓ ఎవరు ఎంఆర్ఓ గారు వెళ్ళిపోయాక ఈరోజు ఉంటారని తెలిసి నేను మార్నింగ్ 9:30కి వచ్చాను సార్. నేను వచ్చిన తర్వాత ఆయన 12 గంటలకు వచ్చారు సార్. 12 గంటలకు వచ్చేసరికి నేను పొజిషన్ లెటర్ రెడీ చేసుకుని మేము ఉన్నాము సంతకం కోసం అని అంటే, నేను వచ్చినప్పుడే నన్ను చూసి ఏమమ్మానంటే నేను ఇలాగ సంతకం కావాలి సార్ అంటే 10 నిమిషాలు ఆగండి, ఆర్డీఓ గారు వచ్చున్నారు, వెళ్ళిపోయాక నేను చేస్తాను అని అనేసి అన్నారు సార్. సరే అని ఆగాను సార్. ఆగిన తర్వాత ఆయన నా నెంబర్కి చూడండి కాల్ కూడా చేశారు సార్. నా నెంబర్కి ఎన్నిసార్లు ఆయన కాల్ చేస్తున్నారు సార్. కాల్ చేస్తే నేను ఫస్ట్ టైం నేను ఎత్తలేదు సార్. ఇదిగోండి, ఫస్ట్ టైం నేను ఎత్తలేదు సార్. తర్వాత 1 సెకండ్లోనే కట్ అయిపోయింది సార్. మళ్ళీ చేశారు సార్. మళ్ళీ చేస్తే ఎవరు అనుకుని నేను ఫోన్ లిఫ్ట్ చేస్తే, అమ్మ నేను ఇలాగ ఎంఆర్ఓను, మీరు ఎందుకు అక్కడక్కడ తిరుగుతున్నారు అని అడిగారు సార్. బయట ఎందుకు అక్కడక్కడ తిరుగుతున్నారు మేము అంటే సైన్ కోసం సార్, మరి మీరు సైన్ చేయలేదు అని అనేసి అన్నాను సార్. అయితే సైన్ చేస్తాను, మరి ఫార్మాలిటీ ఏదైనా ఉంటే చెప్పండి సార్, మేము ఏదో చేసి మేము ఇచ్చేస్తాము, మా పని మేము చేసుకుంటాం, నేను శ్రీకాకుళం నుంచి రాలేను సార్ అని చెప్పాను సార్. అవునా ఫార్మాలిటీయా, సరే అయితే మీరు ఏం చేస్తారు అని చెప్పేసి నాకు వాయిస్ కాల్ చేయమన్నారు సార్. నాకు వాట్సాప్ కాల్ చేయమన్నారు సార్. నాకు వాట్సాప్ కాల్ చేయమంటే ఏమో సిగ్నల్స్ లేదేమో అని చెప్పేసి నేను వాట్సాప్ కాల్ చేశాను సార్. చేస్తే వాట్సాప్ కాల్ చేసిన తర్వాత మరి నువ్వు ఫార్మాలిటీగా ఏమి ఇవ్వద్దు, రూమ్కి రా, నా రూమ్కి రా, ఒకసారి నువ్వు రూమ్కి రా అని అడిగారు సార్. ఇలాగ ఏకవచనంతో ఒకసారి నువ్వు రూమ్కి రా అని అడిగారు సార్. నాకు అడిగితే నేను అన్నాను ఎందుకు సార్ రావాలి అని అడిగాను సార్. ఏం లేదు, నువ్వు ఒకసారి రూమ్కి వస్తే నీకు తెలుస్తుంది అని అన్నారు. అంటే నాకు అర్థమైంది సార్. అర్థమై ఎందుకు నేను రావాలి సార్ అని మళ్ళీ అడిగాను సార్. అడిగితే ఏమన్నారంటే ఇలాగ సంతకం పెడతాను కానీ ఫార్మాలిటీగా నువ్వు అమౌంట్ ఏమి ఇవ్వద్దు, ఒకసారి నా పక్కలోకి రా అని అనేసి అడిగారు సార్. అడిగితే నేను అన్నాను అలా ఎలా సార్, మీరు ఒక అధికారి అయ్యండి ఇలా మాట్లాడుతున్నారు, నేను అలాంటి ఆడదాన్ని కాదు సార్, కావాలంటే మీ ఫార్మాలిటీగా మీకు అమౌంట్ కావాలంటే నేను ఇచ్చేస్తాను, నేను అలాంటి ఆడదాన్ని కాదు, నాకు అంత అవసరం కూడా లేదు సార్, మీరు ఒక అధికారి అయ్యండి, ఒక ఎంప్లాయర్ అయ్యండి, మీరు ఇలాగ దిగజారి మాట్లాడడం కరెక్ట్ కాదు, పెడితే మీరు సంతకం పెట్టండి, మీ ఫార్మాలిటీగా అమౌంట్ తీసుకొని మీరు సంతకం పెట్టండి సార్, కానీ దీన్ని మనసులో పెట్టుకొని మీరు రిజెక్ట్ చేస్తే మాత్రము చూడండి సార్, మరి మీరు ఏదో ఒక రకంగా మాకు సైన్ అయితే చేయండి, నేనైతే అలాంటి పనులకు నేను ఒప్పుకోను, నేను రాను అని చెప్పాను సార్. చెప్పే కానీ ఫోన్ కట్ చేశారు. కట్ చేశాక ఈలోగా మా అల్లుడికి నేను కాల్ చేసింది, ఒక్కదాన్నే వచ్చాను. మా అల్లుడికి కాల్ చేసి నేను ఒక్కసారి అంత అలాగన్న తర్వాత ఎలా ఉంటుంది ఆడదనే పరిస్థితి, ఒక్కసారి అదోలా అయిపోయేసరికి మా అల్లుడు అడిగారు నాకు ఇలాగా ఏమైందని అంటే ఇలా పక్క ఇలాగ చెప్పాను సార్. చెప్తే తను వెళ్ళి మాట్లాడితే మేము కంప్లైంట్ మాట్లాడితే ఆయన ఒప్పుకోలేదు. ఒప్పుకోపోయేసరికి మేము కంప్లైంట్ ఇస్తామని బయటకు వచ్చేసరికి స్టాఫ్ అందరూ మమ్మల్ని ఆపారు సార్. మేము ఏదో ఒక రకంగా సంతకం పెట్టిస్తాము, మేము ఏదో ఒక రకంగా మేము మీకు సంతకం పెట్టేలా చూస్తాము, మీరైతే వెళ్ళొద్దని చెప్పి ఆపారు సార్. సరే అని మేము ఆగామండి. తర్వాత మేము వెళ్ళి అడిగితే అంటున్నారు అది సంత దీంట్లో ఉన్నది, అది అవదని చెప్తున్నారు సార్.